బుగ్గ రాజేశ్వర స్వామి దేవాలయ సమీపంలో పెద్ద పులి సంచారం చేస్తుందని అటవీ అధికారులు వెల్లడించారు. పులి పాదముద్రలను గుర్తించారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం కన్నాల గ్రామ పంచాయతీ పరిధిలో గల బుగ్గ రాజరాజేశ్వర స్వామి దేవాలయ సమీపంలో తాండూరు మండలం కర్షలఘట్టం ప్రాజెక్టు ఏరియాలో పెద్ద పులి సంచారం చేస్తుందని అటవీ అధికారులు తెలిపారు. పులి పాదముద్రలను గుర్తించి ధృవీకరించారు అటవీ శాఖ అధికారులు. బుగ్గగూడెం కన్నాల గ్రామ సమీప పంట పొలాలు సాగు చేసే రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పులికి ఎటువంటి ఉచ్చులు అమర్చరాదని తెలిపారు అటవీ శాఖ రేంజ్ అధికారి పూర్ణచందర్.
నిన్న సాయంత్రం నుండి మనకు పులి సంచారం ఉన్నట్టుగా తెలుస్తున్నది. రేంజ్ పరిధిలోని బుగ్గగూడెము, కన్నాల శివారు ఈ రెండు ఊర్ల మధ్యలో వెళ్ళే దారిలో ప్లస్ ఆనుకుని ఉన్న అడవిలో పులి సంచారం ఉంది. మనకు ఇవాళ ఎర్లీ మార్నింగ్ పాదముద్రలు దొరకడం జరిగింది. అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసిన నీటి కుంటలో నీరు త్రాగి వెళ్ళు బయటికి వెళ్తుండగా మన డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా సైట్ అవ్వడం జరిగింది. కావున ఈ దారిని ఉపయోగించుకో ఉపయోగించుకునే వాళ్ళు ముఖ్యంగా కన్నాల శివారు టు బుగ్గగూడెం ఈ దారిని ఉపయోగించుకున్న వాళ్ళు నైట్ టైమ్స్లో అవాయిడ్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే అటాక్ అయ్యే అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండ ఉండాల్సిందిగా కోరుతున్నాము. అయితే ఈ టైగర్ మనకు తిర్యాని నుంచి వచ్చినట్టుగా గుర్తిస్తున్నాము. గత వారంలో అక్కడ టైగర్ ఉంటుండే, అదే టైగర్ మనకు బెల్లంపల్లికి వచ్చినట్టు సమాచారం ఉంది. కావున ప్రజలందరూ కూడా ముఖ్యంగా కన్నాల మరియు బుగ్గగూడెం వాళ్ళు అలర్ట్గా ఉండాలని కోరుతున్నాము.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.